దేవో అతిదురితాచిగ్నిః సత్యోషితమేభ్యో అధ్వరేషు సనాచ హోతానవేశ సత్యస్వ చాగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోవిర్విష్ణమయుజోరిసిద్ధం తవేంద్ర విష్ణోరనుసంచరేమ నాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీం లోకయోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే
మహాదేవాయ ధీమహి తన్నో కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి ఆంజనేయాయ విద్మహే వాయు
రామచంద్ర ప్రచోదయాత్. పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వరి రక్ష రక్షో పరమేశ్వర. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని. విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వతః పరమా నిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వమేవేదం పురుషస్స విశ్వమోజివతి.
పశు విశ్వాత్మసర్గం శాశ్వతకం శివమచ్యుతం
నారాయణం ఆజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం
శతమానం భవతి శతాయు ప్రతితేంద్రియే
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధనం ధాన్యం బహుపుత్రలాభం దీర్ఘమాయు అన్యోన్య దాంపత్యరస్తు ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు అత్యున్నత స్థాన ప్రాప్తిరస్తు ఉన్నతాశయపరస్తు సౌభాగ్యమస్తు సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తిరస్తు.
శత సంవత్సరం
తథాస్తు.
వేణన్న జిందాబాద్! రామన్న జిందాబాద్! రామన్న జిందాబాద్! వేణన్న జిందాబాద్! సర్వోత్తం బాబు జిందాబాద్! వేణన్న జిందాబాద్! జిందాబాద్ వేణన్న
అందరు ఇటే ఉన్నారు, అందరు బొమ్మనా.
కొంచెం వెనక్కి రా.
మాణిక్యం, నువ్వు కూడా కొంచెం వెనక్కి జరుగు.
ఏ రవి, వెనక్కి.
డబ్బా. ఎక్కువ రాజీవ్ నగర్, చంద్రనగర్. ఇప్పుడు పాత
సూర్యాపేట మార్కెట్ యార్డ్లో బీహార్కి సంబంధించిన ఒక 300 మంది ఈ ప్రాంతంలో రమేష్ ఆధ్వర్యంలో ఇక్కడ హమాలీలు ఉన్నారు. ఒక్క మార్కెట్ యార్డ్లోనే ఒక 90 మంది దాకా ఈ సీజన్లో పనిచేసినారు, పనిచేస్తూ ఉన్నారు. మిగతా వారు ఐకేపీ సెంటర్లు అయితేంది, రైస్ మిల్లులు అయితేంది, వారు పనిచేస్తూ ఉన్నారు.
ఎన్నో వందల కిలోమీటర్లు, వేల కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక్కడ సుమారుగా 1000 పైన ఉండొచ్చు కిలోమీటర్స్ వీళ్ళ వాళ్ళ ప్రాంతం ఇక్కడికి. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చాలా కష్టం చేస్తూ ఇక్కడ రైతాంగానికి పండించిన పంట ఎగుమతి కానీ దిగుమతులకు కానీ వారు ఇక్కడ కష్టపడి పనిచేస్తున్నారు. వారికి ఎందుకంటే మన ప్రాంతంలో ఉన్న హమాలీల వ్యవస్థ కొంత తక్కువగా ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఇక్కడి నుంచి చూస్తే పోటీతత్వంలో మన వాళ్ళు కొద్దిగా వెనకబాటున ఉన్నారు. వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ కుటుంబాలను ఇచ్చిపెట్టుకొని వచ్చి ఇక్కడ మన ప్రాంతంలో ఈ హమాలీ పని చేస్తూ ఉన్నారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా రమేష్ చెప్పేది ఏంటంటే, హమాలీ వీళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు ఇక్కడ పార్షియాలిటీ లేకుండా ఎక్కువ ఎవరైతే వ్యాపారం చేస్తారో వారిని కానీ, తక్కువ వ్యాపారం చేస్తారో కూడా అందరినీ కూడా దాన్ని బట్టి మీరు బేరీ చేసుకొని అందరికి కూడా మీ యొక్క సేవలు, మీకు రావాల్సిన భత్యం ఏదో అది తీసుకుంటూ అందరికి కూడా అందుబాటులో ఉండి అందరికి కూడా సర్వీస్ చేయాలని చెప్పి మీకు తెలియపరుస్తూ, మీకే చిన్న కష్టం ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేము అన్ని విధాల సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ పక్షాన దామోదర్ రెడ్డి గారు కూడా కార్మిక పక్షపాతి, రైతు పక్షపాతి, వారు కూడా ఎల్లవేళ రైతాంగానికి అండగానే, ఎందుకంటే వారు కూడా వ్యవసాయదారుడే స్వతహాగా, మా సర్వోత్తమ రెడ్డి గారు కూడా వ్యవసాయంలో ఉన్నాడు కాబట్టి వారు కూడా రైతులకు ఉన్న సమస్య తెలుసు. మీరు రైతులతోటి అనుసంధానంగా ఉంటూ వారికి ఏ ఇబ్బందులు రాకుండా చేసి ఇక్కడ సజావుగా మొదటి సీజన్ నేను మార్కెట్ చైర్మన్ అయినాక ఫస్ట్ సీజన్ ఇది. ఈ సీజన్లో ఇప్పటివరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ భగవంతుని దయాకరణ కూడా ఉంది. అకాల వర్షాలు సూర్యాపేట ఆ ముప్పు తప్పింది, ఇది ఒకనాడు వచ్చినట్టు కానీ సరే, అది ఒక భగవంతుని ఆశీర్వాదం. దాని తర్వాత ఏ ఇబ్బంది కూడా లేకుండా ఈ నెల రోజుల నుంచి ఈ కాంటాలు జరుగుతూ ఉన్నాయి, ఈ దిగుమతులు జరుగుతూ ఉన్నాయి. దానికి మీరు సహకరిస్తూ ఉన్నారు. మొదటి రోజు మీటింగ్ పెట్టినాడు చెప్పినాను రమేష్కు, నీ వల్ల ఎంత శక్తి అయితే చెప్పాలి. తర్వాత ఎవరైనా వ్యాపారి బయట నుంచి వీళ్ళని అమాలిని తీసుకొని వస్తే ఎవరు ఆబ్జెక్షన్ చెప్పొద్దు, ఎవరికి అందుబాటులో వాళ్ళు తెచ్చుకుంటారు, తీసుకొని దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ వ్యాపారాలను సజావుగా నడిపించుకుంటారు, వాళ్ళు సహకరించాలని మీరు చెప్పడం జరిగింది. మందిని పెట్టాలి, నెంబర్ ఎక్కువ చెప్పొద్దు, తక్కువ రావద్దు అని చెప్తే ఆ రోజు 90 మందిని తీసుకొస్తా అని చెప్పిండు. అదే మాట మీద ఇక్కడ నడుస్తూ ఉంది. ప్రశాంతంగా ఈ సీజన్ కంప్లీట్గా వస్తుంది. మనస్ఫూర్తిగా మీ అందరికీ మరొకసారి అభినందన తెలియపరుస్తున్నాను. మీకు ఏ కష్టం వచ్చినా కూడా మా దృష్టికి తీసుకురాని, ఎవరి బెదిరింపులకు లొంగొద్దు. మీరు వచ్చిందే మీ కష్టం మీద వచ్చిర్రు. మీరు కష్టం ఉండకుండా మీరు పని చేసుకొని మీకు కావాల్సిన మీ ఏదైతే ఛార్జెస్ ఉంటాయో అవి తీసుకోండి. రాజకీయాలకు లోబడవకండి. మీరు అందరికీ కూడా అందరి కమిషన్దారులకు, అందరి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండి మీరు ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నన్ను ఈరోజు ఇక్కడ మార్కెట్ ఆఫీసులో నన్ను పిలిచి సన్మానం చేసినందుకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను.